మనం నాగరిక సమాజంలో జీవిస్తున్నామని ప్రతి ఒక్కరు చట్టాలకు లోబడి నడుచుకోవాలని పౌర హక్కుల సంఘం నేత సీనియర్ న్యాయవాది వాల్గోట్ రవీందర్, మానవ హక్కుల వేదిక జిల్లా కార్యదర్శి గొంట్యాల రమేష్, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా సహాయ కార్యదర్శి శివకుమార్ తెలిపారు. నేరూపణతో తీసుకొచ్చిన వ్యక్తికి బేడీలు వేసి పోలీస్ స్టేషన్లో పని చేయించడం, చేయడం పూర్తిగా చట్ట విరుద్ధమన్నారు. పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని బోధన్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఓ బైకు దొంగతనం కేసులో అనుమానితునిగా తీసుకొచ్చిన దశరథ్ అనే వ్యక్తి కాళ్లకు బేడీలు వేసి పోలీస్ స్టేషన్ లోపల శుభ్రపరచడం జరిగిన వీడియో ప్రస్తుతం బయటకు రావడం జరిగిందన్నారు. అయితే ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నట్టు పౌర హక్కుల సంఘం నేత, ప్రముఖ న్యాయవాది వాల్గోట్ రవీందర్, మానవ హక్కుల వేదిక జిల్లా కార్యదర్శి న్యాయవాది గొంట్యాల రమేష్, కార్మిక సంఘాల సమైక్య కార్యదర్శి శివకుమార్ అన్నారు. రాజ్యాంగం కల్పించిన తన హక్కులను హరించినట్టు కనబడుతుందన్నారు. నేర రోపణలో తీసుకొచ్చిన వ్యక్తితో పోలీస్ స్టేషన్లో అతని ఇష్టం లేకుండా ఎలాంటి పని చేయించరాదని తెలిపారు. ఒకవేళ పని చేసిన దానికి కూలి చెల్లించాల్సి ఉంటుందన్నారు. పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటన పూర్తిగా చట్టానికి విరుద్ధమని అన్నారు. చట్టాలకు విరుద్ధంగా నడుచుకునే హక్కు గవర్నర్ కానీ రాష్ట్రపతి గాని కలెక్టర్ గాని పోలీసు ఉన్నతాధికారులు గాని ఎవరికి లేదని అందరూ రాజ్యాంగానికి, చట్టానికి లోబడి విధులు నిర్వర్తించాల్సి ఉంటుందన్నారు. అలాగే పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చిన వ్యక్తి ఓ బైకు దొంగతనం కేసులో అనుమానితునిగా మాత్రమే తీసుకురావడం జరిగింది. అలాంటి వ్యక్తి పారిపోతాడని బేడీలు వేయడం జరిగిందని చెప్పడం సరికాదన్నారు. అతను నేర చరిత్ర కలిగిన వ్యక్తి కాదు, ఉగ్రవాది కాదు, అలాగే కరుడుగట్టిన నేరస్తుడు కాదు, తీవ్రవాది కాదు, చివరికి శిక్ష పడిన వ్యక్తి కూడా కాదు. అలాంటి వ్యక్తికి బేడీలు అనేది వేయడం చట్ట విరుద్ధమన్నారు. గౌరవ న్యాయస్థానం న్యాయమూర్తుల అనుమతితో మాత్రమే బేడీలు వేయాల్సి ఉంటుందని చెప్పారు. ఏది ఏమైనా ఈ ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేపట్టి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకొని పునరావృతం కాకుండా చూడాలని
పౌర హక్కుల సంఘం రాష్ట్ర కోశాధికారి. నిజామాబాద్ జిల్లా బోధన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక వ్యక్తికి నిందా ఆరోపణల లేక ఏదైనా ఫిర్యాదు పైన తీసుకొచ్చారో ఒక వ్యక్తిని తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్కి. తీసుకొచ్చిన తర్వాత అతనికి బేడీలు వేసినట్లుగా వీడియో ఒకటి వైరల్ అయింది. దాంతోపాటు అతను అక్కడ పోలీస్ స్టేషన్లో క్లీనింగ్ పనిచేస్తున్నట్లుగా అది స్పష్టంగా కనిపిస్తుంది. ఒక వ్యక్తిని అది ఏదైనా సరే కావచ్చు, అతని ఇష్టం లేకుండా అతని అనుమతి లేకుండా ఎలాంటి బానిస పనులు చేయించకూడదు. అది పోలీస్ స్టేషన్లో పని చేపిస్తూ కనిపించింది. ఇది అతన్ని పైన ఒత్తిడి చేసి పని చేపించడం, లేదా అతన్ని అనుమతం చేస్తే అతనికి కూలీ చెల్లించాలి. ఇది పద్ధతి. దీనికి భిన్నంగా వ్యవహరిస్తే అది చట్టవిరుద్ధమే. అది అతనికి రాజ్యాంగము జీవించే హక్కు ఏదైతే కల్పించిందో దాన్ని హరించి వేయడమే అని నేను స్పష్టంగా చెప్తున్నాను.
సార్, అయితే ఇది
అదే క్రమంలో బేడీలు వేశారు కదా, బేడీలు వేయకూడదు మనిషికి. అతను నేరారోపణ గురై పారిపోతాడు అనేటటువంటి సంకేతాలు కూడా లేవు. అందుకని బేడీలు వేయకూడదు. బేడీలు వేయాలంటే కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. అట్లాంటి పర్మిషన్ కూడా లేదు. మరి అట్లాంటప్పుడు బేడీలు వేయడం ఎంత ఈ నాగరిక సమాజంలో జీవిస్తున్న అనేక చట్టాలు ఎవరికైనా సరే చట్టాలకు పరిధిలోనే వ్యవహరించాలి తప్ప చట్టాలకు విరుద్ధంగా ప్రవర్తించడానికి లేదు. పోలీసులకు లేదు, ఈవెన్ కలెక్టర్ లేదు, గవర్నర్కి లేదు, రాష్ట్రపతికి కూడా లేదు, ఎవరికి దేశంలో ఉన్నటువంటి ఎవరికి కూడా లేదు. అందుకని అట్లాంటి పద్ధతిలో పోలీస్ వ్యవస్థ దాన్ని మార్చుకోవాలి. ఆ ఘటనపై విచారణ జరిపి దాన్ని బాధ్యులైన చర్య తీసుకోవాలి. అతన్ని స్వేచ్ఛజీవిగా వదిలిపెట్టాలి. ఏమైనా కేసులుంటే రిమాండ్ చేయాలి.
అంటే ఏమన్నా తప్పించుకునే పరిస్థితి ఉంది, పారిపోయే ఉద్దేశంతో మేము ఈ బేడీలు వేసినాము అని చెప్పేసి అని చెప్పుకొస్తున్నారు. మరి
అది కూడా కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. అట్లాంటిది ఏదైనా ఉంటే కూడా అతని మీద కేసీఆర్ నమోదు కాలేదు అప్పటికి.
ఓకే,
నమోదు కాకుండా తీసుకొచ్చి నువ్వు బేడీలు వేస్తానంటే ఇదేంది? ఆయన స్వేచ్ఛను హరించి వేయడమే కదా, జీవించే హక్కును హరించి వేయడమే కదా. అట్లాంటివి చేయకూడదు. పోలీసు వ్యవస్థ అయినా ఏ వ్యక్తి చేయకూడదు. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం చేయకూడదు.
అంటే వాళ్ళు అంటే సార్ వాళ్ళు ఇప్పుడు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్లో అక్కడ ఉన్న సిబ్బంది డ్యూటీ చెప్తున్నారు, పారిపోయే ఉద్దేశం అనే ఒక అనుమానం పరిగణలోకి తీసుకొని మేము ఈ విధంగా చేసినాము అని చెప్పి చెప్పుకొని రావడం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అతను కరుడుగట్టిన తీవ్రవాది కాదు, ఒక నేరస్తులు పదే పదే నేరస్తులు చేసి శిక్ష పడినటువంటి వ్యక్తి కాదు. పారిపోతాడనడానికి చరిత్ర కూడా లేదు నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు.
ఏదేమన్నా అసలు
ఏదున్నది అతను దానిపై ఘటనపై విచారణ జరపాలి, వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి ఘటన పునరావృతం కాకుండా పోలీస్ వ్యవస్థని సక్రమ పద్ధతి నడిపించే బాధ్యత ప్రభుత్వంది. అంతిమంగా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది.
thank you.
Bodhan police station head constable Gangadhar bike చోరీ చేశాడని ఒక యువకుణ్ణి పిఎస్కు తీసుకువచ్చి తనకు కాళ్లకు బేడీలేసి అక్కడ పిఎస్లోని కొన్ని పనులు చేయించడం జరిగింది. అలాగే పిఎస్ మొత్తం ఉడిపియడము అలాంటి పనులు చేయడం జరిగింది.
ఆ వీడియో మొత్తము బహిరంగంగా బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత స్పందించడం జరుగుతున్నది. ఎందుకంటే ఒక కానిస్టేబుల్ బైక్ చోరీ చేశాడని ఈ రకంగా వేధించడం, ఈ రకంగా పనులు చేపించడం సరైంది కాదు. ఏదైతే గంగాధర్ కానిస్టేబుల్ ఉన్నాడో తనని వెంబడే సస్పెండ్ చేయాలి. అలాగే మానవ హక్కుల ఉల్లంఘనాన్ని ఇచ్చేశాడు కాబట్టి ఆయనను ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే తన కోర్టు ఉంది, అలాగే పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు వచ్చిన కొత్త సిపి గారు మరి దీన్ని ఏ రకంగా చూస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇలా మామూలు కానిస్టేబుల్ ఒక చిన్న దొంగతనం చేశాడని ఆ రకంగా వేధించడం, పోలీస్ స్టేషన్లో కాళ్ళకు బేడీలేసిండని బేడీ లేపించి ఆ రకంగా పనిచేయించడం. ఇంకో విషయం ఏంటంటే ఆయన ఏదో బేడీలు బయటకు వెళ్ళిపోతుండు, ఆయన వెళ్ళిపోతుండని బేడీలు వేసినామని అనడం కూడా కరెక్ట్ కాదు. ఆయన ఏదో పెద్ద దొంగతనం చేయలే, లేకపోతే ఇంకో
ఉగ్రవాది,
రౌడీజంగా ఇది చేయలేదు.
ఉగ్రవాదం.
కాబట్టి అతనిని ఆ రకంగా వేధించడం కరెక్ట్ కాదు. అక్కడ నువ్వు బేడీలేసే అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతూ ఉన్నాము, ప్రజా సంఘాలుగా అడుగుతూ ఉన్నాము. ఖచ్చితంగా ఇది నేరమైన పరిస్థితి. ఈ రకంగా ఇవాళ పోలీస్ వ్యవస్థనే ఈ రకంగా చేస్తే రేపటినాడు ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుందని మేము డిమాండ్ చేస్తున్నాం.
అనుమానితుడిగా తీసుకొచ్చిన వ్యక్తికి కాళ్లకు సంకెళ్ళు వేసి బేడీలు వేసి పోలీస్ స్టేషన్లో పనిచేయించుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని మానవ హక్కుల వేదిక పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం పౌరులకి ప్రసాదించిన హక్కుల్ని ఇవాళ పోలీసులు కాలరాస్తూ ఉన్నారు. ఇట్లాంటి సంఘటనల్ని ఈ సమాజంలో పునరావృతం అవుతున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఈ ఘటనకి బాధ్యులైన వ్యక్తుల మీద వెంటనే సంబంధిత శాఖాపరమైన విచారణ జరిపించి సంబంధితులకు పైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మానవ హక్కుల పక్షాన డిమాండ్ చేస్తాం.
అలా ఇది బేడీలు ఎటువంటి పరిస్థితుల్లో వేయాల్సి వస్తుంది?
బేడీలు వేయడానికి చట్ట ప్రకారం అయితే ఎవరికి అనుమతి లేదు. బేడీలు వేయడం కానీ చేయడం కానీ చేయకూడదు. అరెస్ట్ చేసిన వెంటనే ఆ ముద్ద ఎవరైతే అనుమానితుడు ఉన్నాడో ఆయన మీద ఏమైనా ఎఫ్ఐఆర్ గిట్లా ఇష్యూ చేసిన పక్షాన ఉంటే, లేదా ఛార్జ్షీట్ గిట్లా ఏదైనా ఫైల్ చేయాల్సిన పక్షాన ఉంటే ఎంబటే 24 గంటల లోపు అతన్ని గౌరవప్రదంగా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో లేదా పోలీస్ స్టేషన్ నుంచి తీసుకెళ్ళి సంబంధిత న్యాయమూర్తి ముందట హాజరుపరచాలని చెప్పి రాజ్యాంగం మనకు ప్రాథమిక హక్కుగా ఇచ్చింది.
గౌరవ న్యాయమూర్తి.
దాన్ని వల్ల పోలీస్ స్టేషన్లో వైలేషన్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది.
బేడీలకు న్యాయమూర్తి అనుమతి కావాలి.
అంటే సివియర్ కేసులలో తప్పితే, అంటే ఉగ్రవాదానికి సంబంధించిన కేసులలో తప్పితే అది కూడా కోర్టు అనుమతితోనే ఆ బేడీలు వేయాల్సిన అనేది కోర్టు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.
అదే.
అట్లాంటి అనుమతులు తీసుకోకుండా చేయడం అనేది దారుణం అని చెప్పి తెలియజేస్తాం.